నా తల్లి నిర్దోషి అంటూ మ్యాడీ నాగవల్లి దగ్గర సాక్ష్యాలతో సహా నిరూపించిన మధు షాక్లో లోహిత, శ్రేయ. మధు అయితే దేవా వైపే చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో తప్పు చేశారని అనిపిస్తుంది. అదేంటో తెలుసుకోవాలి. నా తండ్రిని ఎందుకు బంధించారో తెలుసుకోవాలి. అసలు నా తల్లి ఏ తప్పు చెయ్యకపోయినా ఈ నింద ఎలా పడిందో అన్ని సాక్ష్యాలతో సహా బయటికి లాగుతాను అంటూ అనుకుంటూ ఉంటుంది మధు అయితే. ఇదేంటి ఈ అమ్మాయి ఎలా చూస్తుంది, నన్నే అదే పనిగా ఏదో తప్పు చేసిన వాళ్ళ చూస్తుంది ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు దేవేంద్ర. అది తను పండక్కి పుట్టింటికి వెళ్తుంది కదా, మీరు ఒప్పుకుంటారో లేదో అని పాపం మీ వైపు అదే పనిగా చూస్తున్నట్టుంది, అంతకు మించి ఏముండదు కదా మధు అంటూ అడుగుతూ ఉండంగా, అవును మామయ్య గారు, నేను మా పుట్టింటికి వెళ్ళడానికి మీరు పర్మిషన్ ఇస్తే నేను మ్యాడీ ఇద్దరూ కూడా వెళ్ళొస్తాము అంటూ అడుగుతూ ఉండంగా, నాకైతే ఇష్టం లేదు. నా కొడుకు ఎంతో అపురూపంగా పెరిగినవాడు. ఆ ఇంట్లో కనీసం పడుకోవడానికి సరైన మంచం కూడా ఉండదు. అలాంటిది నా కొడుకు అక్కడ ఇబ్బంది పడితే నేను ఎలా సహించగలను? అందుకే నాకు ఇష్టం లేదు అంటూ చెప్పంగాని, అయ్యో మీ అబ్బాయి ఏమీ ఇబ్బంది పడరు మామయ్య గారు, నేను చూసుకుంటాను కదా, మీరెందుకు కంగారు పడకండి, బాధ్యత నాది. ఏమంటావు మ్యాడీ? మా అమ్మ నాన్నకి మాటిచ్చావు కదా, వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు, ఏం చెప్పమంటావు అంటూ అనంగానే, డాడీ రెండు రోజులే కదా, నేను సర్దుకుపోతాను. ఇంతకు ముందు ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు కూడా అక్కడ ఉన్నాను కదా, అప్పుడు నాకు ఏమీ అనిపించలేదు, నేను అక్కడ ఎంతో హాయిగా నిద్రపోయాను. ఇప్పుడు కూడా రెండు రోజులే కదా, వెళ్ళొస్తాను. వెళ్ళకపోతే ఆంటీ అంకుల్ బాధపడతారు, అందుకే నేను వెళ్తాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. సరే వెళ్ళిరా అంటూ ఇక దేవేంద్ర నాగవల్లి ఇద్దరూ కూడా వాళ్ళిద్దరినీ అయితే పంపిస్తారు. అది చూసిన నాగవల్లి లోహి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావా ఎలా పంపించారో, అసలు ఈ మధు ఎవరినైనా మాయ చేయగలదు, తన వైపు తిప్పుకోగలదు. మీ అత్త నీకు మాట ఇచ్చింది మ్యాడీకి నీకు పెళ్లి చేస్తానని, కానీ ఇక్కడ జరిగేది చూస్తూ ఉంటే మీ ఇద్దరికి పెళ్లి జరగడం పక్కన పెట్టు, తనని నెత్తిన పెట్టుకున్నట్టు అనిపిస్తుంది అంటూ ఇక లోహిత అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే కోపంగా శ్రేయ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక మ్యాడీ మధు ఇద్దరూ కూడా వెళ్ళేసరికి సుబ్బు రూప ఇద్దరూ కూడా ఎంతో సంతోషపడతారు. ఇక ఇద్దరినీ కూడా హారతిచ్చి లోపలికైతే తీసుకువస్తారు. ఎంతో సంతోషపడుతూ, మ్యాడీ బాబు, నువ్వెంతకు ముందు ఎన్నోసార్లు ఇంటికొచ్చావు, కానీ ఇప్పుడు అల్లుడు హోదాలో వచ్చావు, మాకు చాలా సంతోషంగా ఉంది మ్యాడీ బాబు అంటూ ఎంతగానో సంతోషపడుతూ ఉంటారు రూప సుబ్బు అయితే. ఇంతలో మధు అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎక్కడుండగానే నేను ఏం చేయడానికైనా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికైనా కుదురుతుంది, ఎలాగైనా నాన్న ఎక్కడున్నారో తెలుసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది మధు అయితే. ఇక దేవేంద్ర ఎప్పుడు బయటికి వెళ్తాడా అని చూస్తూ ఉంటుంది. ఇక దేవేంద్ర వెళ్ళడం గమనించిన మధు అయితే ఇక దేవేంద్రని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇప్పుడు మా నాన్నని కలవడానికి వెళ్తున్నారని నా మనసుకి అనిపిస్తుంది. మీరు మా నాన్నని కలవడానికి వెళ్తే నేను నిజ నిజాలన్నీ తెలుసుకోవాలి, నాకు ఎలాగైనా అన్ని నిజాలు తెలియాలి అంటూ అనుకుంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక దేవేంద్రని ఫాలో అవుతూ వెళ్తూ ఉండంగా ఇంతలో దేవేంద్ర అయితే బాలరాజు దగ్గరికే వెళ్తాడు. కారుకు దుక్కున ఆపి లోపలికి వెళ్ళంగానే మధు కూడా వెనకాలే వెనక వైపు నుంచి అయితే వెళ్తుంది. ఇంతలో కిటికీలోంచి తన తండ్రి బందీగా ఉండడం, దేవేంద్ర అయితే కోపంగా మాట్లాడడం ఇవన్నీ చూస్తుంది. దేవేంద్ర మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న రౌడీలు కూడా టిఫిన్ చేయడానికి బయటకైతే వెళ్ళిపోతారు. ఇంతలో వెనక వైపు నుంచే మధు అయితే లోపలికి వస్తుంది. నాన్న అని పిలవంగానే, అమ్మ చిన్ని తల్లి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఇక్కడికి వస్తే చాలా ప్రమాదం. ఆ దుర్మార్గులకి గనక నువ్వు నా కూతురు అని తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు. ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే, నేను వెళ్ళను నాన్న, నేను నా తల్లి తప్పు చెయ్యలేదని నిరూపించుకోవాలని వచ్చాను, నిన్ను విడిపించడానికే వచ్చాను అంటూ అంటూ ఉండంగా, లేదు తల్లి, నువ్వు ఇక్కడ ఉంటే చాలా ప్రమాదంలో పడతావు, వెళ్ళిపో, నా మాట విను అంటూ అంటూ ఉండేటప్పుడే మధు మెడలో తాళైతే కనిపిస్తుంది. అమ్మ చిన్ని తల్లి, నీ మెడలో తాళేంటి, నీకు పెళ్ళెప్పుడయింది అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే జరిగింది మొత్తం చెప్తుంది మధు అయితే. ఏంటి, ఆ దేవేంద్ర కొడుకుని నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఆ దుర్మార్గుడింటికి నువ్వు కోడలుగా వెళ్ళావా? నీ తల్లిని ఎవరైతే చంపారో ఆ ఇంటికే నువ్వు కోడలుగా వెళ్ళడమేంటి? నేను ఈ విషయం తట్టుకోలేకపోతున్నాను అంటూ బాలరాజు అంటూ ఉండంగా, ఏంటి నాన్న నువ్వు అనేది అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. అవునమ్మా, నీ తల్లిని చంపింది ఆ దుర్మార్గుడే, వాడి భార్యని చంపింది కూడా ఆ దుర్మార్గుడేనమ్మా. ఆ దేవేంద్ర చాలా నీచమైన వాడు.
వాడి స్వార్థం కోసం ఎవరిని బలి చేయడానికైనా వెనుకాడడు అంటూ అనంగానే అందుకు నీ దగ్గర సాక్ష్యాలున్నాయా అంటూ అడుగుతూ ఉంటుంది మధు. అయితే నా దగ్గర సాక్ష్యాలున్నాయమ్మా అంటూ చెప్పంగానే ఆ సాక్ష్యాలైతే చూసి షాక్ అవుతుంది మధు. నువ్వు కంగారు పడకు నాన్న, అసలు విషయం బయటపడేలా నేను చేస్తాను. మ్యాడీ చాలా మంచివాడు, మ్యాడీకి నిజం తెలిసేలా చేసి చిన్నీగా దగ్గర అవ్వాలన్నదే నా కోరిక. నేను ఇప్పుడే మ్యాడీ నాగవల్లి గారిని తీసుకొస్తాను అంటూ ఇక నాగవల్లికి అయితే ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటుంది. మ్యాడీని కూడా అక్కడికైతే తీసుకువస్తుంది. ఇక మధు ఫోన్ చేయడం, నాగవల్లి అడావుడిగా రావడం ఇది చూసిన శ్రేయ లోహి అయితే నాగవల్లి వెనకాలైతే వస్తారు. ఏంటి నువ్వెక్కడికి రమ్మన్నావంటూ అనంగానే ముందు లోపలికి పదండి, అసలు విషయం తెలిసేలా చేస్తాను అంటూ బాలరాజు దగ్గరికి అయితే తీసుకువస్తుంది మధు. బాలరాజుని చూసి నాగవల్లి షాక్ అవుతుంది. బాలరాజుని దాసిన ప్లేస్ నాకే తెలీదు, ఇది ఇదెలా కనిపెట్టింది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నాగవల్లి అయితే. మీరనుకుంటున్నట్టు నా తల్లి ఏ తప్పు చెయ్యలేదు, నా తల్లి నిర్దోషి, మీ అమ్మను చంపింది మీ నాన్న అంటూ ఇక బాలరాజు దగ్గరున్న వీడియో అయితే చూపిస్తుంది మధు. ఆ వీడియో చూసిన నాగవల్లి మ్యాడీ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి మమ్మీ, కావేరి అత్తయ్య చంపిందని నువ్వన్నావు కదా, కానీ నాన్నే ఇంత దుర్మార్గం చేశారని నీకు తెలీదా అంటూ అడుగుతూ ఉండంగా, నాకు తెలిస్తే నేనెందుకు తప్పు చేస్తాన్రా, కావేరియే చంపిందనుకొని ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నాను, కానీ నిజం తెలిసిన తర్వాత నేను చేసిన తప్పు తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నా తప్పు నేను తెలుసుకున్నాను కాబట్టి నిజాన్ని బయట పెడుతున్నాను. ఈ మధు ఎవరో కాదు, నువ్వు ప్రేమిస్తున్నా నీ చిన్ని అంటూ నిజాన్ని అయితే బయట పెడుతుంది నాగవల్లి. ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక బాలరాజు కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. బాలరాజునైతే మ్యాడీ కట్టులిప్పి అక్కడి నుంచి అయితే విడిపిస్తాడు. ఇదంతా చూసిన లోహిత శ్రేయ అయితే షాక్లో ఉండిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.